రేపే bhudhavaram, అలానే Repu pusya bhudhavaram. అంతేకాదు, pusya పౌర్ణమి కంటే ముందు వచ్చే bhudhavaram. Repu pusya bhudhavaram, pusya పౌర్ణమి కంటే ముందు వచ్చే bhudhavaram చాలా అద్భుతమైన విశేషమైనటువంటి రోజు. కాబట్టి Repu గణపతిని ఈ ఒక్క విధంగా పూజించండి. అలానే ఈ ఒక్క పుష్పంతో పూజిస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి మనసులో ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి కోరిక, jivithamlo నెరవేరనే నెరవేరదు అనుకుంటున్నటువంటి korika కూడా ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఇక అసలు నెరవేరదు అనుకున్నటువంటి korika కూడా నెరవేరి మీ jivithamlo ఆనందాన్ని తీసుకువస్తుంది. మన అందరికీ తెలిసినదే, గణపతి అనేవారు ఖచ్చితంగా మన యొక్క కోరికలను తీరుస్తారు అని. అదేవిధంగా మన అన్ని పనుల్లోనూ ఆటంకాలను తొలగించి సకల ఐశ్వర్యాలను కలిగింపజేసేవారే మహాగణపతి. ఈ గణపతిని పూజించటం వల్ల మన అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయి, సమస్యలు తొలగిపోతాయి, ఆటంకాలు అడ్డంకులు తొలగిపోయి గణపతి యొక్క ఆశీస్సులతో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఇక గణపతికి ఇష్టమైనటువంటి రోజు bhudhavaram. bhudhavaram రోజు ఎరుపు రంగు పుష్పాలు, అలానే గరిక, మరొక రెండు పదార్థాలతో ఈ పూజను చేసి చూడండి. ఖచ్చితంగా ఒక్క రెండు నిమిషాల్లోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఒకవేళ రెండు నిమిషాల్లో కోరిక నెరవేరని పక్షంలో ఈ పరిహారాన్ని క్రమం తప్పకుండా ఐదు ప్రతి బుధవారాలు చేయండి. అంటే ఐదు బుధవారాలు చేయండి. ఎందుకంటే కొంతమందికి ఫలితం అనేది చాలా త్వరగా వస్తుంది, మరికొంతమందికి ఫలితం అనేది కాస్త లేటుగా వస్తుంది. ఎందుకంటే మనం కొంతమంది జాతకంలో చూసుకున్నట్లు అయితే వారి యొక్క జాతకరీత్యా రకరకాల సమస్యలు, జాతక దోషాలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వారికి దోషాలన్నీ తొలగిపోవటానికి కాస్త సమయం అనేది పడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి కాస్త ఫలితం లేట్ అవ్వవచ్చు, కానీ తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక మన భారతీయ సాంప్రదాయాల ప్రకారం మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ఖచ్చితంగా విఘ్నరాయుణ్ణి పూజించాకే ఇతర పనులు, పూజలు, కార్యక్రమాలను మొదలు పెడుతూ ఉంటాము. అదేవిధంగా గణపతి యొక్క ఆశీస్సులు ఉంటే చాలు, లక్ష్మీదేవి కటాక్షం కూడా చాలా సులువుగా లభిస్తుంది. ఇక ఆ లక్ష్మీదేవి గణపతి యొక్క అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. మనం ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం అనేది కలుగుతుంది. అదేవిధంగా సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అదేవిధంగా మనకు ఎన్నో రోజుల నుండి పని అవ్వట్లేదు, మా కోరిక తీరట్లేదు, అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవట్లేదు, ఇక మేము ఏ పని చేయాలి అన్నా అందులో ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. మేము ఏ పని చేసినా ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది, మళ్ళీ తిరిగి మొదలు కావట్లేదు. ఏ ఎలా అయినా సరే మొదలు పెట్టాలి అని చూసినా సరే మాకు అందులో ఏవో ఆటంకాలు వచ్చి ఇక మేము ఆ పనిని పూర్తి చేయలేకపోతున్నాము. మా జీవితం మొత్తం అందులోనే గడిచిపోతుంది, కానీ మేము అందులో సంపాదించట్లేదు, ఇక మాకు అన్ని ఆటంకులే ఉన్నాయి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి ఆటంకాలన్నీ తొలగిపోయి విఘ్నేశ్వరుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సంపాదించడమే కాదు, మీ జీవితంలో ఆనందం కూడా కలుగుతుంది. అది ఎలా అంటే మనకు రకరకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. ఆడవారికి అయితే బంగారం కొనాలి అనే కోరిక కావచ్చు, మగవారికి అయితే గనక వారికి బాగా సంపాదించాలి అని, లేదా వారికి కూడా కొన్ని ఏదైనా కోరికలు ఉంటూ ఉంటాయి. తమ పిల్లలను బాగా చూసుకోవాలి, బాగా సంపాదించాలి, మంచి ఉద్యోగం చేయాలి, మంచి వర్క్ చేయాలి, ప్రతి దాంట్లో కూడా అంటే మనం బిజినెస్ చేసినా ఉద్యోగం చేసినా ప్రతి దాంట్లోనూ మనకు మంచి అనేది కలగాలి. తద్వారా మనం బాగా సంపాదించాలి, సంపాదించిన డబ్బు కూడా మనకు సేవ్ అవ్వాలి. చాలామంది బాగా సంపాదిస్తూ ఉంటారు, కానీ మళ్ళీ వారికి నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. సో అలాంటి వారు సంపాదించినప్పటికీను వారు ఆనందంగా ఉండలేరు. కాబట్టి అలాంటి వారికి డబ్బు వృధా ఖర్చులు కాకుండా డబ్బు అనేది సేవ్ అయ్యేలాగా ఆ యొక్క గణపతి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఆ విధంగా డబ్బు అనేది సేవ్ అవుతుంది. వృధా ఖర్చులు, అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. మీ కళ్ళతో మీరే ఖచ్చితంగా చూడగలుగుతారు మార్పు అనేది. అయితే bhudhavaram గణపతికి ఇష్టమైనటువంటి రోజు. మరి bhudhavaram రోజు ఏ పూజ గణ చేస్తే గనక గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా bhudhavaram గనక ఎవరైనా సరే, ఇక ఆపద ఉన్నవారైనా లేనివారైనా, కష్టం ఉన్నవారైనా లేనివారైనా, కోరికలు ఉన్నవారైనా లేనివారైనా, ఎవరైనా సరే, చిన్న పిల్లలైనా సరే, bhudhavaram రోజు కేవలం మీ చేతితో ఒక చెంబెడు నీటిని తీసి మీ దగ్గరలో ఉన్నటువంటి రాగి చెట్టు కానీ లేదా జిల్లేడు చెట్టు కానీ ఉంటే ఆ చెట్టుకి నీరుని పోయండి. జిల్లేడు చెట్టు అనేది గణపతికి, ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. మనకు దైవాంగిక వృక్షాలలో జిల్లేడు చెట్టు కూడా ఒకటి. అందులోనూ శ్వేతార్ధక గణపతి అంటే మన అందరికీ తెలిసినదే కదా. శ్వేతార్ధక గణపతి అయినా శ్వేతార్ధక ఆంజనేయ స్వామి అయినా మనం ఎప్పుడైనా ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో కానీ పౌర్ణమి రోజుల్లో కానీ తెచ్చిపెట్టుకుంటే మరీ మంచి ఫలితం కలుగుతుంది. అయితే pusya పౌర్ణమి కంటే ముందు వచ్చే bhudhavaram జిల్లేడు చెట్టుకి ఎవరైతే నీరుని సమర్పిస్తారో అలాంటి వారికి సకల దరిద్ర కష్టాల నుండి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. సిరి సంపదలు, భోగభాగ్యాలతో పాటు మీ యొక్క సౌభాగ్యం కూడా కలకాలం నిలుస్తుంది. మీ యొక్క భర్త ఆరోగ్యం, ఆనందం అనేది ఖచ్చితంగా మీ కళ్ళతో మీరే చూస్తారు. అదేవిధంగా ఇక జిల్లేడు చెట్టులో అంటే ఎక్కువ పదిహేను సంవత్సరాల పాటు జిల్లేడు చెట్టు పెరిగితే గనక ఆ జిల్లేడు చెట్టు యొక్క వేరులో సాక్షాత్తు శ్రీ గణపతి యొక్క విగ్రహం రూపొందుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అదేవిధంగా పౌర్ణమి రోజుల్లో కానీ మంగళవారం రోజుల్లో కానీ మనం ఆంజనేయ స్వామిని కూడా జిల్లేరు వేడు వేరుని సేకరించి ఆ వేరుతో ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమను చెక్కిస్తే గనక ఆ ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇక ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా పని అనేది నిర్ నిర్విఘ్నంతో ఖచ్చితంగా విజయం కలుగుతుంది. పనిలో విజయాన్ని సాధించడమే కాదు, మీరు ఊహించని రే రేంజ్లో ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మరి జిల్లేడు వేరుతో గణపతిని కూడా bhudhavaram రోజు కానీ అమావాస్య రోజుల్లో కానీ ఆ యొక్క ఏదైతే జిల్లేడు వేరులో గణపతి రూపొంది ఉంటుందో ఆ వేరుని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇక అలాంటి వారికి తిరుగు ఉండదు. కలియుగంలో ప్రత్యక్షమైనటువంటి దైవమైనటువంటి ఈ గణపతి అనేవారు మన ప్రతి పనిలో కూడా తోడుండి మన యొక్క పనుల్లో ఆటంకాలను తొలగించి ఖచ్చితంగా సంపదకి అధిపతులను చేస్తారు. అదేవిధంగా కోరిక కూడా ఏది ఉన్నా నెరవేరిపోతుంది. అయితే మరి రేపు bhudhavaram పౌర్ణమి కంటే ముందు వచ్చే రోజు pusya bhudhavaram రోజు ఏ పరిహారం చేస్తే కోరిక అనేది క్షణాల్లో నెరవేరుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రేపు ఒక పీటను ఏ ఏర్పాటు చేసుకోండి. అంటే మనం దైవానికి ఏ విధంగానైతే మనం పూజ చేస్తూ ఉంటామో ఆ విధంగా ఒక దైవస్థానంలో పీటను ఏర్పాటు చేసుకోండి. అంటే పూజగది ఉంటుంది కదా, పూజగది దగ్గర కొంతమందికి పూజగది అనేది పైన ఉంటుంది, మరికొంతమందికి అంటే పూజగది అనేది సపరేట్గా లేని వారికి పూజలు చేసుకోవడానికి పైన ఉంటుంది కదా ఒక సెల్ఫ్ లాగా. అలా ఏదైతే పైన సెల్ఫ్ లాగా ఉంటుందో ఆ పూజగది అంటే ఆ పూజగది అనే దానికన్నా సెల్ఫ్ అంటే బెటర్. ఆ సెల్ఫ్ కింద మీరు ఒక పీటను అమర్చుకోండి. ఆ తర్వాత ఆ పీట పైన ఒక ఎర్రని వస్త్రాన్ని పరచండి. ఆ ఎర్రటి వస్త్రం పైన మనం ముందుగా మీరు ఇష్టముంటే బియ్యం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అయితే గరికని మాత్రం తీసుకోవాలి. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి గరికను తీసుకోవాలి. ఆ గరికను ఆ పీట పైన వెయ్యాలి. ఆ తరువాత ఒక రెండు జిల్లేడు ఆకులను తీసుకోవాలి. ఆ జిల్లేడు ఆకులను గరిక పైన వేయాలి. ఆ తర్వాత గోమాత అంటే గోమాత అంటే సాక్షాత్తు ముప్పై మూడు కోట్ల దేవతలకి అధిపతి అని చెప్పుకోవచ్చు. ముప్పై మూడు దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందిన గోమాత ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ భారతదేశంలో కలియుగంలో దైవంతో సమానంగా భావించేది గోమాతని. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే అనుకుంటూ మనం గోమాతని కొలుస్తూ ఉంటాము. గోమాత కొలవటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోవటమే కాదు, జాతక దోషాలు కూడా తొలగిపోయి మనం jivithamlo ఎదగగలుగుతాము. విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అయితే అలాంటి గోమాత యొక్క పేడ, గోమూత్రం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. అంతేకాదు అందులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా దాగి ఉన్నవి. అయితే గోమాతకి మనం ఎంతో పూజలు చేస్తూ ఉంటాం కదా, గోమాత యొక్క ఏదైతే ఆవు పేడ ఉంటుందో ఆ పేడని రేపు సేకరించండి. అయితే ముందుగా మీరు పీట వేసి ఆ పీట పైన ఎరుపు రంగు వస్త్రం వేసి ఆ వస్త్రం పైన గరికను వేసి గరిక పైన జిల్లేడు ఆకులను ఉంచి జిల్లేడు ఆకులపైన ఆవు పేడను పెట్టి ఆ ఆవు పేడ పైన శ్వేతార్ధక గణపతి అంటే జిల్లేడు వేరుతో చెక్కించిన గణపతి కానీ, లేదా మట్టితో చేసిన గణపతి కానీ, లేదా మీ దగ్గర ఏ గణపతి ఉన్నా పర్వాలేదు, గణపతి ప్రతిమ కానీ మీరు ఆ ఆవు పేడ పైన పెట్టండి. అలా పెట్టి ఎర్రని పుష్పాలు ఐదు రకాల ఎర్రని పుష్పాలతో గణపతికి సమర్పించండి. అంటే ఒక్కొక్క పుష్పాన్ని అంటే ఒక రకం మందారం పూలు రెడ్ కలర్లో ఉంటాయి కదా, ఎరుపు రంగు పుష్పాలనే మ్యాక్సిమం వాడడానికి ప్రయత్నించండి. ఎరుపు అంటే గణపతికి చాలా ఇష్టం. అందులో ఎరుపు రంగు మందారం పూలన్నా గన్నేరు పూలన్నా చాలా చాలా ఇష్టం. కాబట్టి మీకు ఒకవేళ ఐదు రకాల పూలు దొరకలేవనుకోండి, మీరు ఎరుపు రంగు మందారం పూలు, ఎరుపు రంగు గన్నేరు పూలను తీసుకోండి. ఒక్కొక్క పూని సమర్పిస్తూ వక్రతుండాయ మహాకార్యాయ అని ఒక్క ఒకే ఒక మంత్రాన్ని చదవండి. లేదా ఓం గం గణేశాయ నమః అని ఒక మంత్రాన్ని చదువుకుంటూ మీరు ఇరవై ఒక్క పుష్పాలు కానీ లేదా పదకొండు పుష్పాలు కానీ సమర్పించండి. ఇలా రేపు సమర్పించడం వల్ల మీ యొక్క కష్టాలు కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మరి పూజ పూర్తయ్యాక గణపతిని ఏం చేయాలి, ఆ పూజకు వాడిన పుష్పాలను ఇవన్నింటిని ఏం చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. అయితే పూజ పూర్తయ్యాక ఒకవేళ మీరు ఆవు పేడ పైన గనక మీరు విగ్రహాన్ని ఏదైతే గణపతిని పెట్టారో ఆ గణపతి ఆవు పేడ పైన పెట్ట పెట్టినటువంటి గణపతి విగ్రహం అయితే గనక నీటిగా శుభ్రం చేసి కడిగి దానిని మళ్ళీ మీరు యథావిధిగా పూజ గదిలో పెట్టవచ్చు. ఒకవేళ మట్టితో చేసినటువంటి గణపతిని వాడితే గనక ఆ మట్టి గణపతిని మీరు నీటిలో నిమజ్జనం చేసుకోవచ్చు. అదేవిధంగా అదేవిధంగా మళ్ళీ మనం పూజకు వాడిన గరిక, ఆవు పేడ, జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, వాటిని మాత్రం ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు కింద ఏదైనా చెట్టు మొదట్లో పెట్టండి, ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో. ఇలా చేయటం వల్ల మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ పూర్తయ్యాక మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా కోరిక నెరవేరాలి అని చెప్పుకోండి. ఏదైనా కానివ్వండి, అది మీ బిజినెస్ కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇతర ఏ కోరికలైనా ఖచ్చితంగా తీరిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.